క్రమశిక్షణతో ప్రతి ఒక్కరూ శ్రద్ధగా చదివి ఉత్తమ ఫలితాలు సాధించాలని ప్రబోధ సంస్థ వ్యవస్థాపకులు ఎన్నారై మోపూరి జగన్నాథరావు అన్నారు. తాళ్లరేవు మండలం సుంకరపాలెం మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రబోధ సంస్థ ద్వారా గత ఏడు సంవత్సరాల నుంచి ట్యూషన్ ద్వారా ప్రత్యేక శిక్షణను అందిస్తున్నారు. దీనికి సంబంధించి ప్రతిభ చాటిన విద్యార్థులకు అవార్డులు పంపిణీ కార్యక్రమాన్ని పాఠశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపకులు మోపూరి జగన్నాథరావు, యానాం మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కోన కొండబాబు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. అనంతరం విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు డాక్టర్ మోపూరి వెంకటేశ్వరరావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు బి సునీల్, వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు గోవిందరాజులు, నళిని కుమారి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అమెరికా భారతీయులు, ఎన్ఆర్ఐలు కదా, అమెరికా భారతీయులని పిలవాలి మనం. జగన్నాథరావు గారు, అలాగే మోపూరి వెంకటేశ్వరరావు గారు ప్రముఖ.
స్వర అల్లా తేరే నామని వల్లె వేయుటే చాలదురా. మతం పేరుతో మారణ హోమం ఆపాలోయ్ నువ్వు తెలుగోడా. మతం పేరుతో మారణ హోమం ఆపాలోయ్ నువ్వు తెలుగోడా. ఆపాలి రూపుమాపాలి, ఆపాలి రూపుమాపాలి, స్వతంత్ర భారత సుమ పరిమళము.
మనం కళ్ళారా చూస్తున్నాం. మరి పిల్లలకి విలువలతో పాటు సంస్కారం విద్యార్థులకి బోధిస్తూ ఉంటాం.
రండి నాన్న. ఎన్ ఝాన్సీ. అందరికీ అభినందనలు తెలియజే.
ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, ఈ గ్రామంలో పూర్వం విద్యా ప్రమాణాలు పెద్దగా ఉండేవి కాదు. ఇక్కడ స్కూల్లో చదువుకున్నా కూడా ఇష్టపడ ఇష్టపడలేని పరిస్థితుల్లో ఉండేది. స్కూల్ బిల్డింగ్ కూడా సరిగ్గా ఉండేది కాదు, స్కూల్ చెప్పే విధానం కూడా సరిగ్గా ఉండేది కాదు. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ జన్మించి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినటువంటి జగన్నాథరావు గారు మా కనకాలపేట స్కూల్లోనే చదువుకోవడం జరిగింది.
కొంచెం సైలెంట్గా ఉండమనండి.
మా కనకాలపేట స్కూల్లోనే చదువుకుని అక్కడ చదువుకున్న తర్వాత అక్కడి నుంచి ఏదో పేపర్లో ఒక యాడ్ చూసి సైనిక్ స్కూల్కి ఆయన ఎంట్రన్స్ టెస్ట్ రాస్తే ఆ ఎంట్రన్స్ టెస్ట్లో ఫిఫ్త్ పర్సన్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. సెలెక్ట్ అవ్వడం జరిగితే సైనిక్ స్కూల్కి వెళ్ళి సైనిక్ స్కూల్లో చదివాడు. సైనిక్ స్కూల్లో బాగా మెరిట్లో వచ్చాడు. మెరిట్లో రావడంతోనే మళ్ళీ బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీలో చదివి అక్కడి నుంచి ఐఐటి ఖరగ్పూర్ ఐఐటి ఖరగ్పూర్లో చదివి చదవడం జరిగింది. తర్వాత మంచి ఉద్యోగం వచ్చింది హైదరాబాద్లో. ఆ తర్వాత అమెరికాకి వెళ్ళడం జరిగింది. అదే ఆయన ప్రస్థానం. అయితే ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఈ స్కూల్ ఇలా అయిపోయింది కాబట్టి ఈ స్కూల్ డెవలప్ చేయాలన్న అభిప్రాయం అతనికి ఉంది. ఈ ఒక్క స్కూలే కాదు, ఈ ఈ మన ఏరియాలో చుట్టుపక్కల ఉన్నటువంటి స్కూల్ అన్నింటిలో కూడా విద్యా ప్రమాణాలు పెంచాలని చెప్పి ఎప్పటి నుంచో కృషి చేస్తూ అనేక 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 రకాల ప్రోగ్రామ్ చేస్తున్నాడు. అంటే కంప్యూటర్లో కూడా ఓ సిస్టమ్ పాస్ చేసి ఈ సిస్టంలో ఈ విద్యా ప్రమాణాలు పెంచుకోవడానికి ఈ ఈ ఈ సిస్టమ్ పెడితే బాగుంటుంది అని అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేయడం జరిగింది. చేయడం జరిగిన తర్వాత మొదలుగా మొదలుగా మాకు యానంలో పెట్టాలనే ప్రయత్నం జరిగింది. మన సాయినాథ్ గారు డెలిగేట్గా ఉండగా అడగడం జరిగింది. అయినా అక్కడ పెద్ద కోఆపరేషన్ దొరకలేదు స్కూల్ నుంచి. పెద్ద కోఆపరేషన్ దొరకకపోతే అలాగే ప్రైవేట్గా ఏదో ఒక బిల్డింగ్ తీసుకుని దాంట్లో ప్రపోజల్ స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ కొంతవరకు నడిచింది కానీ తర్వాత తర్వాత పెద్దగా నడలేదు. కానీ ఈ స్కూల్లో ఈ స్కూల్లో ఈ కార్య
ప్రబోధ్ గురించి ఫ్యూ థింగ్స్ చెప్తాను. మా ఐడియా, నాకు ఎప్పుడు ఐడియా వచ్చినా సరే ఎక్కడన్నా బాగు చేయాలనుకుంటే ఫస్ట్ నేను డిస్కస్ చేసేది మా బావగారితోటే, ఆ కొండబాబు గారితోటే. ఆయనే అప్పుడు చెప్తారు అన్నమాట, సిస్టమ్ ఇలా పనిచేస్తుంది, వీళ్ళతో మాట్లాడాలి, నువ్వు ఇక్కడ ఎంకరేజ్ చెయ్యి, ఇట్లా గైడ్ చేయని వెనక నుంచి గైడ్ చేస్తూ ఉంటారు అనమాట.
సో అట్లాగే స్టార్ట్ చేసాం మేము ప్రబోధ్ టూ థౌజండ్ సెవెంటీన్లో. చేసిన తర్వాత యానంలో కొంత ఆ, ఆ రామలక్ష్మి గారు ట్రై చే మొదలు పెట్టించారు ఆ మాధురితోటి, ప్లస్ కొంతమంది టీచర్స్ తోటి. అక్కడ అంతగా గ్రో అవ్వకపోయినా తర్వాత ఇక్కడ మనం అప్పుడు హెడ్ మాస్టర్ గారిని ఈయనతోటి స్టార్ట్ చేసి ఇక్కడ మన ప్రోగ్రామ్ బాగుతుంది. సో మెయిన్ థింగ్ ఈ ఇది ప్రోగ్రామ్ ముందుకు వెళ్ళాలి అంటే ఆ స్టూడెంట్స్ యొక్క సక్సెసే నాకు ఎంకరేజ్మెంట్. ఈ ప్రోగ్రామ్ నేను ముందుకు పంపించాలి అంటే మీరు బాగా చదివి మీరు బాగా రిజల్ట్స్ తెచ్చుకుంటే అది చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. నేను మీకు హెల్ప్ చేయాలంటే మీరు నాకు హెల్ప్ చేయాలి. సో స్టూడెంట్స్కి మాత్రం నేను చెప్పేది ఏంటంటే మీరు ఇది అడ్వాంటేజ్ తీసుకుని మన టీచర్స్ చాలా శ్రద్ధగా చెప్తున్నారు, అది ఉపయోగించుకుని మీరు బాగుపడితే కనుక మనం ఇంకా ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్ చేయొచ్చు. సో అది చెప్తూ త్రీ ఫోర్ పాయింట్స్ చెప్తాను నాకు ఎందుకు ప్రబోధ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉందో. ఆ, ప్రబోధ్ మనం పెట్టిన కాడి నుంచి రెండు సంవత్సరాలు కోవిడ్ వలన మనకి పరీక్ష జరగలేదు టెన్త్ క్లాస్. కానీ ప్రతిసారి మిగతా ఐదు సంవత్సరాలు hundred percent graduation, hundred percent మన ప్రబోధంలో ఉన్నాడు పాస్ అయ్యారు. That's a great achievement for the teacher. So అట్లాగే కంటిన్యూ చేయాలని చాలా అనుకుంటున్నాము. సో స్టూడెంట్స్ అందరూ చాలా సీరియస్గా తీసుకుని ఇంకా ముందుకెళ్ళాలని. ఇంకొకటి సెకండ్ థింగ్, ఈ సంవత్సరం మన స్టూడెంట్స్లో ఒకళ్ళు మ్యాథమెటిక్స్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చారు. I'm so happy. ఎందుకంటే యా ఆ పాప పేరేంటమ్మా మర్చిపోయాను, ప్రహర్షిని, రైట్? నిలబడి ఎక్కడ ఎక్కడున్నావు? సో గవర్నమెంట్ స్కూల్లో ఉండి హండ్రెడ్ పర్సెంట్ మ్యాథ్లో రావడం అనేది అది సులువైంది కాదని నాకు తెలుసు. సో ఈవిడి ఈ పాప ఏం చెప్పిందంటే, మనకి మీరు ఎంతో డబ్బు పెట్టి కాన్వెంట్లకి అది పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళినా లేకపోతే శ్రద్ధగా చదువుకుని గవర్నమెంట్ స్కూల్కి
జగన్నాథరావు గారు శేషగిరి గారు అబ్బాయి అని ప్రతి ఒక్కరి నోట్లో నానుతూ ఉంటుంది. ఇలాంటి మహత్తర కార్య కార్యక్రమం చేసి ఈ స్కూల్లో ఎవరైతే చదువుకోలేకపోతున్నారో, బాగా చదవలేని, ట్యూషన్లు లేక కొంచెం వెనకబడుతున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక ప్రబోధ అనే ఒక కార్యక్రమం, వినూత్నమైన కార్యక్రమం తీసుకొచ్చి మరి వాళ్ళ చాలామంది పిల్లలు స్కూల్ అయిపోయిన తర్వాత కూడా స్కూల్ కంప్లీట్ చేసి కూడా ఈరోజు బయట ఉన్నారు చాలామంది. ఎందుకంటే వాళ్ళకి స్కూల్తో ఒక అటాచ్మెంట్ ఏర్పడింది. మమ్మల్ని ప్రత్యేకంగా చూశారు, ఈ స్కూల్కి మేము తిరిగి ఇవ్వాలి అంటే ఆ గివ్ అండ్ టేక్ పాలసీ అన్నది చదివి మళ్ళీ మనం ఈ స్కూల్కి ఏ విధంగా సహకరించాలి, ఈ స్కూల్ని ఏ విధంగా మనం ఇంకా వృద్ధిలోకి తీసుకురావాలి అన్న ఉద్దేశంతో ఒక మంచి సంస్కృతి ఈ స్కూల్లో రావడానికి ఏర్పాటు చేసినటువంటి ఇలాంటి కార్యక్రమం ఈ స్కూల్లో జరగడం నా అదృష్టం కింద భావిస్తున్నాను. ఎందుకంటే గోవిందరాజు గారు ట్రాన్స్ఫర్ అయ్యి ఎక్కడికి వెళ్ళిపోయినా మరి ఆ స్కూల్ గురించి ఆలోచిస్తారో తెలియదు, కానీ ఈ స్కూల్ గురించి మాత్రం ఆయన ఎప్పుడు ఆయన మనసులో మెదులుతూనే ఉంటుంది. ఏదో సొంత ఆయన గతంలో తల్లి తల్లిదండ్రులు అనారోగ్యం పాలైనప్పుడు కూడా.